కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రంలో మహా బుధవారంతో ముగిసింది ముగింపులో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పూర్ణాహుతి వేద మంత్రోచ్చారణల మధ్య జరిగింది అనంతరం స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరిగింది విశేష సంఖ్యలో భక్తులు హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా సూర్య మాట్లాడుతూ కాంతి చేత జీవాన్ని అందిస్తున్న సూర్య భగవాను ప్రతి ఒక్కరూ ఆరాధించటం వల్ల ఆరోగ్యంతో పాటు శాంతి లభిస్తుందని అన్నారు శాస్త్రోక్తంగా మహా సౌరయాగం నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు అలాగే ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ దంపతులు ఓర్పుతో యాగాన్ని నిర్వహించారని అభినందించారు ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ శివ సేవకులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు సూర్య కుటుంబ సభ్యులందరికీ సూర్యనారాయణ కృపా కటాక్ష సిద్ధ మాఘమాసం అఖండ మహా యాగం ఈ రోజుతో అంటే పౌర్ణమి పాడ్యమికి మొదలుపెట్టి మాఘ పాడ్యమికి మొదలుపెట్టి పౌర్ణమితో పద్నాలుగు రోజులు దీక్షగా నిర్విటాంకంగా నిర్విటంకంగా ఎలక్కడా కూడా ఆటంకం లేకుండా కంటిన్యూగా అగ్నిహోత్తరం వెలుగుతూనే ఉంది ఈ పద్నాలుగు రోజులు కూడా గణపతి పూజ గోపూజ పుణ్యాహవచనం పంచగవ్య ప్రాసన అరుణ పారాయణం త్రిచ విధాన సూర్య నమస్కారాలు తో కూడుకున్నటువంటి మహాసౌర యాగం పద్నాలుగు రోజుల పాటు కొవ్వూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీనివాసపురం శ్రీనివాస స్నానగట్ట ప్రాంగణంలో బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయ ప్రాంగణం వేదికగా చేసుకుని రావణ బ్రాహ్మణ రావణ బ్రహ్మ అనపర్తి శివరామకృష్ణ నామధేయంతో ఉన్నటువంటి శివుడు గారు రావణాసుడు ఎలా అయితే కఠోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని ప్రసన్నం చేసుకున్నారు అలా సూర్యనారాయణ మూర్తిని తీసుకొచ్చి పద్నాలుగు రోజుల పాటు అఖండంగా ఇక్కడ మహాసూరయాగాన్ని నిర్వహించేలా చేశారు ఆ కార్యక్రమం ఇవాళతో పౌర్ణమితో పూర్తయింది మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి మహామాఘి అని పేరు అంటే ఇక్కడ మాఘ అంటే ఎలాంటి కష్టమైనా సరే ఎలాంటి ప్రారంభ కర్మలైనా సరే దగ్ధం చేసే శక్తి మాఘమాసానికి ఉంది మాఘమాసానికి ప్రత్యేక సూర్యనారాయణమూర్తి ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కేవలం తన ఒక్కడికే తన కుటుంబానికే కాకుండా కొవ్వూరు పట్టణ వాసులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని లోక కళ్యాణార్థం ఈ సంకల్పాన్ని ఆయన చేసుకోవడం జరిగింది దానిలో నన్ను భాగస్వామిని చేసి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాతో ఈ కార్యక్రమాన్ని పద్నాలుగు రోజుల పాటు నిర్వహించడం జరిగింది ఇది చాలా బరువైనటువంటి బాధ్యత తను ఆ బాధ్యతను తీసుకుని కార్యక్రమాన్ని నిర్వహించారు ఎలా చేశారు ఏంటో నాకు తెలియదు కానీ ఎక్కడా కూడా నాకు ఎలాంటి లోటు లేకుండా ఆయన నేను అడిగిన ప్రతీదాన్ని నాకు ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు ఈ రోజుతో కార్యక్రమం పూర్తయింది ఇవాళ ఉదయం గణపతి పూజ పుణ్యాహవచనం పౌర్ణమిని భాగస్వామిగా తీసుకుని శ్రీచక్ర పూజ లలితా పారాయణం కుంకుమ పూజ కూడా జరిగింది శ్రీచక్ర పూజ కూడా జరిగింది దాంతోపాటు పుణ్యాహవచనం పంచగవ్య పారాయణం త్రిసవిధానంగా పారాయణం తో పాటు మనం హోమం కూడా చేయడం జరిగింది పూర్తిగా ఇవాళ మహాపూర్ణాహుతి జరిగింది అఖండ మహాశరయాగం ఇది మళ్ళీ ఇలాగ చెయ్యాలి అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది తప్ప మళ్ళీ మధ్యలో మనకి రాదు ఎందుకంటే అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఆ గ్రహస్థితి మనకి మహాకుంభమేళ జరుగుతుంది ఆ మహాకుంభమేళ జరుగుతున్న సమయంలో కొవ్వూరు పట్టణంలో మాత్రమే జరిగింది అఖండ మహాసౌరయాగం ఇది చేయాలని తలంపు చాలా మందికి ఉన్న ఇది చేయడం పూర్వజన్మ సుకృతం అవుతుంది అది అనపర్తి శివరామకృష్ణ గారికి అనపర్తి శివుడి గారికి ఉంది కాబట్టి ఈ క్షేత్రం చాలా విశేషమైనటువంటి క్షేత్రం అరుణ అరుణంలో చెప్పిన విధంగా అరణ్యంలో చేయాలి నదీ పరివాహానికి దగ్గరగా చేయాలి అది సూర్యక్షేత్రమై ఉండాలి ఎక్కడైతే ఔదంబర వృక్షాలు ఉంటాయో ఆ ప్రాంగణాన్ని వేదికగా చేసుకుని మాత్రమే మహాసౌరం చేయాలని అరుణంలో చెప్పబడుతుంది ఆ ప్రాంతం ఇది అవ్వటం అది ఆయన సంకల్పించుకోవడం నా ఆ బాధ్యత నా మీద పెట్టడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ రోజుతో ఎలాంటి ఆటంకాలు లేకుండా కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తయింది నిన్న స్వామివారి కళ్యాణోత్సవం పూర్తి చేసుకుని స్వామివారిని కొవ్వూరు పట్టణ పురవీధుల్లో ప్రదారోహణం చేయడం జరిగింది తనే స్వయంగా పసుపు వస్త్రాలతో స్వామివారు పుర ప్రజలందరినీ కూడా ఆశీర్వదించడానికి ఇంటింటికి వచ్చి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనమని మహాపూర్ణాహుతికి అందరినీ ఆహ్వానించడం జరిగింది నిజంగా అట్లాగే స్వామి పిలిచారన్న సంకల్పంతో కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి జనాభా అందరూ కూడా ఇక్కడే ఉండడం నిజంగా